హలో అండి, ఈరోజు చాలా మంచి వీడియో, ఇంట్రెస్టింగ్ వీడియో అనమాట. అమెరికాలో సామూహిక వ్యవసాయ క్షేత్రం, అది కూడా కొలంబస్లో అనమాట. అది ఎలా చేస్తారు ఏంటి అనేది చూద్దాం. ముందుగా మీకు ఆ వ్యవసాయ క్షేత్రం చూపిస్తాను చూడండి. ఇలా అన్ని రకాల కూరగాయలు వేసేసి ఉన్నాయండి. నేను ఇదైతే హార్వెస్టింగ్ కానీ ఎక్కువ పళ్ళు ఉన్నాయని కానీ నేను తీయట్లేదు, ఆల్మోస్ట్ సీజన్ అయిపోయింది. ఇది దొండ టమాటో అనమాట. దొండకాయ షేప్లో ఉంటుంది. వీళ్ళు ఏదో పిలుస్తారు పేరు, నేనైతే దొండకాయ టమాటా అంటున్నాను, దొండ టమాటా అని. ఇవి చెర్రీస్, ఎల్లో కలర్ చెర్రీస్, ఇవన్నీ తెలిసినయే కదా. అయితే దీని యొక్క విశేషాలు మీకు చెప్పాలి. ఏంటి అంటే ఇక్కడ లీజుకి ఇస్తారు, చాలా తక్కువ రెంట్లో అనమాట. చాలా తక్కువ రెంట్లో లీజుకి ఇస్తారు. అది మూడు నాలుగు నెలలే ఇక్కడ ఉండే వ్యవసాయం అంతా. ఆ తర్వాత అంతా మంచు ఇవన్నీ వచ్చేస్తాయి. అయితే అప్పుడు ఏం చేస్తారంటే మనకి కావాల్సిన స్థలం కొంచెం ఎంత కావాలో అంత అలా తీసుకుని చుట్టూ ఫెన్సింగ్లు వేసేసుకుంటారు ఎవరికాళ్ళు. చూసారుగా, ఇలా అందరూ ఫెన్సింగ్లు వేసేసుకుని, లేకపోతే కర్రలతోనో లేకపోతే వై నెట్తోనో మెష్ వైర్తో ఏదో రకంగా ఇలా వేసేసుకుంటారు. దానికి ఆల్మోస్ట్ అలా ఓపెన్ చేసుకుని లోపలికి వెళ్ళటానికి పెట్టుకుంటారు. ఇలా బోర్డులు పెట్టున్నాయి చూసారా, ఎవరు కోసుకోవటానికి అవ్వదు పబ్లిక్ అని, ఎవరైతే వేస్తారో వాళ్ళే కోసుకుంటారు. ఇదంతా పుదీనా పువ్వు. అది పుదీనా చెట్లు చూడండి, అసలు మామూలుగానే అక్కడ ఒక వీడిలాగా పెరిగిపోద్ది. అసలు వేస్తే చాలు అది భయంకరంగా పెరిగిపోద్ది. మరి వీళ్ళు ఎలా వేసుకున్నారు కానీ అది నేల మీద వేస్తే మాత్రం మిగతా మొక్కలను కూడా చంపేస్తుంది. ఎర్ర తోటకూర చూసారుగా ఎంత అసలు బాగుందో అనమాట. చూసారా ఆ ప్లేస్ అంతా చూసారుగా చుట్టూ అనమాట. ఇది రాత్రి ఏడు గంటల టైంలో చూడండి ఇంకా ఎలా ఉందో. సన్ ఇంకా పోలేదు, తర్వాత ఇంకా వెలుతురు కూడా బాగుందిగా అంతా తీస్తుంటే కూడా వీడియో చూడండి. ఇది బీన్స్, మొత్తం ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క ప్లేసు, ఎవరు ఏంటి అనేది మనకు తెలియదు. చుట్టూ ఫెన్సింగ్లు ఉండటం వల్ల నేను సరిగ్గా వీడియో తీయటానికి కూడా అవ్వలేదు. కానీ అంటే మనం తీసుకుని లోపలికి వెళ్ళొచ్చు, కానీ ఎందుకు అనవసరంగా వెళ్ళటం లోపల వరకు అని వెళ్ళలేదు. క్యాప్సికమ్లు చూసారుగా, ఇదంతా కీరా దోస. అయితే తెలుగు వాళ్ళవి మాత్రం తెలిసిపోతున్నాయి. తెలుగు వాళ్ళు ఉన్న చోట మాత్రం గోంగూర ఉంటుంది, మన కూరగాయలు కొన్ని ఉంటున్నాయి. ఆ తర్వాత అమెరికన్స్ అందరూ కలిసే ఉంటారు పక్క పక్కనే. ఎంత ఓపెన్గా ఉన్నా ఎవ్వరూ కోసుకెళ్ళరండి ఇక్కడ. ఒకళ్ళ దానిలో ఒకళ్ళు ముట్టుకోరు, అసలు కోసుకోరు. ఇక్కడ వంగ రెండు రకాలు ఉన్నాయి చూడండి. వీళ్ళు ఎగ్ ప్లాంట్ అని ఆ లావుగా ఉన్న వంగ వాడతారు. ఇది చూడండి నల్లగా భలే ఉంది కదా, ఇది చూస్తానికి కూడా బాగుంది. చెట్టు కలర్ కూడా బ్లాక్గా ఉందన్నమాట. అదే మనకి ఇండియాలో అయితే ఇలా ఓపెన్గా బహిరంగ ప్రదేశంలో గనక కూరగాయలు పండించి గేట్లు గీట్లు తాళాలు లేకపోతే ఎలా పట్టుకెళ్ళిపోతారంటే పువ్వులే బతకనివ్వరు. చూడండి వీళ్ళు ఎవరో పువ్వులు కూడా ఎంత ఎక్కువ వేసుకున్నారు. పాలినేషన్ కోసం ఇన్ని అవసరం లేదు, మరి వాళ్ళకి ఇష్టమేమో మరి, లేకపోతే కొంచెం విత్తనాలు వేస్తే ఇన్ని అయిపోయినాయేమో చూడండి. జినియాలు, అసలు భలే పూసాయి అనమాట. మరి ఇంట్లో వేసుకోవచ్చు, ప్లేస్ అంతా ఇది ఆక్యుపై చేస్తుందిగా, మరి వాళ్ళకి ఎందుకు ఇష్టమో మరి వాళ్ళు అలా వేసుకున్నారు. నాకైతే ఆ ప్లేస్ వేస్ట్ అయిపోతుంది కదా, ఆ ప్లేస్లో కూడా కూరగాయలు వేసుకోవచ్చు కదా అనుకున్నాను. చూసారా, టమాటాలకి చక్కగా స్టిక్లు కట్టేసేసి క్యాబేజీలు అన్నీ అనమాట. అసలు ఇలా మనకు కూడా స్థలం దొరికితే బాగుండు అనిపిస్తుంది ఇండియాలో కూడా చేసుకోవటానికి. చాలామందికి మిద్దె తోటల్లో పైన టెర్రస్ మీద స్థలం లేని వాళ్ళు చేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, బ్లాక్ మిర్చి బాగుంది కదా, బ్లాక్ మిర్చి అది కలర్ నల్లగా కనపట్లేదు సరిగ్గా, చూసే ఉంటారు కదా, అది ఒక విశేషంగానే అనిపించింది నాకైతే. మధ్య మధ్యలో అయితే నేను సౌండ్ ఉంచాను, కొన్ని చోట్ల కట్ చేశాను. దూరంగా ఎక్కడో క్రికెట్ ఆడుతున్నారు, అది తప్పితే అసలు మనిషి అనేవాడు ఈ ఇక్కడ లేడు. అలా వచ్చిన వాళ్ళైనా కోసుకెళ్ళిపోవచ్చండి కారులో వచ్చి. అయితే ఎవరికాళ్ళు కారులో వచ్చి సాయంత్రం ఈవినింగ్ వెళ్ళిపోతా నీళ్లు పోసుకుని వెళ్తూ ఉంటారు. రెండు రోజులకో మూడు రోజులకో. పెద్దగా ఎరువులు కూడా వేయాల్సిన అవసరం ఉండదు. మిగతా ఏడెనిమిది నెలలు ఆ పంట అంతా అలా ఉండిపోతుంది కదా, ఏం వెయ్యరు కదా, నేలంతా ఖాళీగా ఉండి మంచి ఎరువు దానంతకు అదే బోళ్ళు తయారు చేసుకుంటుంది, ఫెర్టిలైజర్ అంతా బాగానే ఉంటుంది అనమాట. మనం అంటే వేసిన వెంటనే మళ్ళీ మళ్ళీ వేస్తూ ఉంటాం కాబట్టి మనకు అంత దిగుబడి రాదు. పెద్దగా వీటికి శ్రద్ధ కూడా వాళ్ళు చేసుకునే టైం ఉండదు ఇంత దూరం వచ్చి. చూసారుగా, ఇంకా సన్న చూడండి ఎట్లా ఉందో చూసారు కదా, బాగున్నాయండి అన్ని రకాల కూరగాయలు అంతా మీకు చూపించడానికని చేస్తున్నాను. పాలినేషన్కి వీళ్ళు ఎవరు అక్కడక్కడ బంతి వేసుకున్నారు, ఇలా కొంచెం కొంచెం వేసుకుంటే ఓకే బాగానే ఉంది. అలాగే కలుపులు తీయటాలు ఓ పెద్దగా చెయ్యరు, అక్కడే పైప్ ఉంటుంది, అన్ని మొక్కలకి నీళ్లు ప్లాస్టిక్ పైప్ తోటి నీళ్ళు అలా పెట్టేసుకుని వెళ్ళిపోతారు. అది కూడా అప్పుడప్పుడు వాళ్ళు జాబ్ చేసుకుని వెళ్తాను వస్తాను అప్పుడే హార్వెస్ట్లు కూడా చేస్తారు. ఇక్కడ చూడండి స్వీట్ కార్న్ ఒకటి వేశారు, ఇదంతా బీన్స్, ఇది దాటిన తర్వాత స్వీట్ కార్న్ ఉంది చూడండి. స్వీట్ కార్న్ అసలు అన్ని మొక్కలు ఎందుకు వేసుకున్నారో నాకైతే అర్థమవదు. మరి వాళ్ళు నేను అనుకుంటా బహుశా అమెరికన్స్ అయ్యి ఉంటారు, బహుశా వాళ్ళు వాటితోనే చాలా చేసుకుంటారు కదా, అంతే అయి ఉంటుంది. అసలు వాళ్ళ గ్రౌండ్ అంతా వాళ్ళకి ఇచ్చిన ప్లేస్ అంతా అదే ఉంది, ఇంకేం లేవు, మొత్తం అదే. చూసారా అదే ఉంది. ఇది లాంగ్ షాట్లో చూపిస్తున్నాను చూడండి. అసలు ఒక్కొక్క చెట్టుకి ఎన్నేసి కండీలు ఉన్నాయో మొక్కజొన్న పొత్తులు చూడండి, విపరీతంగా ఉన్నాయి. ఇంకా కోసుకెళ్ళొచ్చు మామూలుగా అయితే, వాళ్ళు ఎప్పటికొచ్చి కోసుకుంటారు కానీ మనకైతే అది చూస్తుంటే బాగా కోసుకెళ్ళరేంటి వీళ్ళు అనిపిస్తుంది అనమాట. అది దాటిన తర్వాత ఈ సన్ఫ్లవర్ మొక్కలు ఇవి కూడా పాలినేషన్కే పెట్టుకుని ఉంటారు. బాగుంది కదండి ఈ సామూహిక వ్యవసాయ క్షేత్రం. తర్వాత బహిరంగ ప్రదేశంలో ఇలా ఓపెన్గా ఉన్నా కూడా ఎవరూ కోసుకెళ్లకుండా ఉండటం నాకైతే భలే నచ్చింది, మీకు కూడా నచ్చింది అనుకుంటున్నాను.